నమస్తే, welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ సార్. నమస్కారం సార్.
నమస్తే అండి.
ఇప్పుడు ఏంటంటే <clears throat> మొన్న మన జరిగిన యువగళం సక్సెస్ మీట్ అయితే జరిగింది. సో దీని మీద సంకేతాలు జగన్కి ఎలా వెళ్ళుంటాయి అండ్ దీనికి రివర్స్ కౌంటర్ ఎలా ఇవ్వబోతున్నారు సార్?
యువగళం ముగింపు సభ మొన్న విశాఖ పోలేపల్లి వద్ద దద్దరిల్లింది. జనం విపరీతంగా వచ్చారు. అది ఫెయిల్ చేయాలని అనేక ప్రయత్నాలు చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆర్టీసీ బస్సులు కూడా ఇవ్వలేదు.
అవును సార్.
ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి ట్యాబులు పంపిణీకి వెళ్ళాడు. దానికి ఆర్టీసీ బస్సులు ఇచ్చారు కదా. జగన్మోహన్ రెడ్డి సభలకి జనాన్ని తరలించడానికి ఆర్టీసీ బస్సులు ఇచ్చినప్పుడు అదే మరి అచ్చెన్నాయుడు రిక్వెస్ట్ లెటర్ పంపి ఆర్టీసీ బస్సులు ఇవ్వండి అంటే ఇవ్వచ్చు కదా. వాళ్ళు డబ్బులు కట్టేక బస్సులు తీసుకునేది. అంటే బస్సులు ఇవ్వకుండా ఫెయిల్ చేయాలని చూసినా అంతమంది హాజరయ్యారంటే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఎంత తీవ్ర వ్యతిరేకత ఉందో నిన్నటి యువగళం సభే ఉదాహరణ.
రైట్.
అక్కడికి వచ్చిన జనమంతా కూడా తెలుగుదేశం అభిమానులు, జనసేన అభిమానులుగా చూడటం కాదు మనం, అది జగన్ బాధితుల సభ. అక్కడికి వచ్చిన వాళ్ళంతా జగన్ బాధితులే. గత 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి ఒక్క తెలుగుదేశం నాయకులు కార్యకర్తల మీదే 60,000 మంది మీద కేసులు పెట్టాడంట. 256 మంది నాయకుల్ని జైలుకు పంపాడు. అచ్చెన్నాయుడిని 83 రోజులు జైల్లో పెట్టాడు. కొల్లు రవీంద్రని 56 రోజులు జైల్లో పెట్టాడు. ధూళిపాళ్ళ నరేంద్రని 20 రోజులు జైల్లో పెట్టారు. పట్టాభిని 15 రోజులు జైల్లో పెట్టారు. అసలు ఎందుకు అక్కడ దాకా ఆయన మాజీ ముఖ్యమంత్రి తెలుగుదేశం అధినేత చంద్రబాబునే 53 రోజులు జైల్లో పెట్టారే. మొత్తం పైనుంచి కింద దాకా, గ్రామ స్థాయి నుంచి జాతీయ స్థాయి దాకా కార్యకర్తలపై కేసులు, నాయకులపై కేసులు. జనసేన పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్లోకి రావాలంటే రానివ్వలేదు, బోర్డర్స్లో ఆపేశారు. ఆయన ఏం చేశాడు? అడ్డంగా పడుకున్నాడు, రోడ్డుకు అడ్డంగా పడుకున్నాడు. ఎవరు? పవన్ కళ్యాణ్. రోడ్డుకి పవన్ కళ్యాణ్ అడ్డంగా పడుకుంటే నాకు గతంలో ఎన్టీఆర్ ఇలాగే పడుకున్నాడు సెక్రటేరియట్ ముందు. ఆయన్ని కూడా ఇలాగే ఏదో చేస్తే ముఖ్యమంత్రిగా అప్పుడే రోడ్డుకు అడ్డంగా పడుకుంటాడు ఎన్టీఆర్. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ రోడ్డు మీద పడుకునే పరిస్థితి ఎందుకు తెచ్చారు అంటే, పవన్ కళ్యాణ్ ఒక పార్టీ అధ్యక్షుడు, అతను రాష్ట్రంలోకి రావటానికి నువ్వెవరు అడ్డం పట్టడానికి? నీకు అందుక అధికారం ఇచ్చింది. ఇది ప్రజాస్వామ్యం, జగన్ స్వామ్యం కాదు కదా.
ఇప్పుడు ఇక్కడ ప్రజలు స్వాములు, జగన్ స్వామి కాదు. ఆయనేంటి ధర్మకర్త మాత్రమే, ఆయన కేవలం పరిపాలకుడు, కాపలాదారు మాత్రమే. అది కూడా ఎన్నేళ్ళు, 5 ఏళ్లే ఆయనకి ఇచ్చింది కూడా. ఇప్పుడు జనసేన కార్యకర్తలు వాళ్ళ నాయకుడిని రిసీవ్ చేసుకోవడానికి ఎయిర్పోర్ట్కి వెళ్ళారు విశాఖలో. పవన్ కళ్యాణ్ వచ్చాడు, అక్కడ పెద్ద గొడవ, 125 మంది మీద కేసులు పెట్టి జైలుకి పంపారు. ఎవరు? జనసేన కార్యకర్తల మీద. పవన్ కళ్యాణ్ ఇప్పటం అనే ఊళ్ళో జనసేన ప్లీనరీ పెట్టాడు.
రైట్.
ఆ ప్లీనరీ పార్కింగ్ కోసం 52 ఎకరాలు ఇచ్చారు అక్కడ రైతులు, అంటే పవన్ అభిమానులు వాళ్ళంతా కూడా. ఇస్తే వాళ్ళు ఆయనకి భూములు ఇచ్చారు అనే కక్షతో 52 ఇళ్ళు కొట్టేశారు. అంటే వాళ్ళకి నచ్చిన రాజకీయ పార్టీ నాయకుడు అడిగితే భూములు ఇస్తే అది వాళ్ళిద్దరి మధ్య సంబంధం. ఏదైనా నష్టం జరిగితే ఆయన ఇస్తాడు పరిహారం. నువ్వు కక్ష కట్టి వాళ్ళ ఇళ్ళు కూలగొట్టకూడదు కదా. ఏ విధంగా ఆంధ్రప్రదేశ్లో అణచివేత పెరిగింది, తప్పుడు కేసులు, అక్రమ నిర్బంధాలు, జైళ్ళకు పంపించటం, హౌస్ అరెస్టులు, ప్రశ్నించే గొంతుని నొక్కేశారు కంప్లీట్గా. మీడియా పైన ఉక్కుపాదం మోపారు. 3 ఛానల్స్ అసలు అసెంబ్లీకి రావడానికి వీల్లేదన్నారు, సర్క్యులర్ ఇచ్చేశారు.
అవును
ఏది? 3 ఛానల్స్ అసెంబ్లీ ప్రెమిసెస్లోకి రాకూడదని. జియో 1 ఏదో తీసుకొచ్చారు. యువగళం కరెక్ట్గా ప్రారంభం ముందే లోకేష్ బాబు యువగళంకి వస్తున్నాడంటే అతన్ని ఎంత ఇబ్బంది పెట్టారు. ఆయన్ని వేదిక ఎక్కనీయలేదు, ఆయన మైక్ లాక్కున్నారు. స్టూల్ మీద ఎక్కి ప్రసంగిస్తానంటే ఆ స్టూల్ కూడా
ఎస్ సార్.
ఆయన సౌండ్ వెహికల్స్ సీజ్ చేశారు, అడుగు వేయనీయలేదు. లోకేష్ ప్రతి అడుగు ఒక పిడుగులాగా పడింది. అతను ఎక్కడ అడుగు పెడితే అక్కడ ప్రకంపనలు సృష్టించాడు, అవినీతి కుంభకోణాలు బయటపెట్టాడు. ఒక్కొక్క ఎమ్మెల్యే పాదయాత్ర జరుగుతున్న చోట అతను చేసిన అవినీతిని ఆధారాలతో సహా బయటపెట్టుకుంటూ వచ్చాడు. మీరు చూసుంటారు. ఆ ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామిరెడ్డి ఎర్రగుట్ట ఆక్రమించి అక్కడ ఏదో స్విమ్మింగ్ పూల్స్, పెద్ద రాజప్రసాదాలు, హార్స్ రేస్ క్లబ్ లాగా అవన్నీ చేసిన దాన్ని శాటిలైట్ ద్వారా ఫోటోలు తీపిచ్చి అవన్నీ కూడా బయట పెట్టేసరికి ఎమ్మెల్యేలకి గంగ వెర్రులు ఎత్తిపోయింది. యువగళాన్ని ఆపడానికి వీళ్ళు చెయ్యని ప్రయత్నం లేదు. ఆ వాలంటీర్ల మీద కూడా కేసులు పెట్టి జైళ్ళకు పంపారు యువగళం వాలంటీర్లు. వీటన్నిటినీ తట్టుకుని నిలబడి వాళ్ళు పాదయాత్ర చేసుకుంటూ వచ్చారు 3000 కిలోమీటర్లు.
ఒక రకంగా లోకేష్ని హీరో చేశారు. రాజ్యాంగం పట్టుకుని నడవాల్సిన పరిస్థితి ఒక పార్టీ నాయకుడు. ఇది కాదు కదా అంబేద్కర్ కోరుకున్నది. భారత రాజ్యాంగం, ప్రజాస్వామ్యం అన్ని రాజకీయ పార్టీలకి సమాన హక్కులు ఇచ్చింది, పౌర హక్కులు ఇచ్చింది. ఇవాళ ప్రజలు నిరసన తెలిపే హక్కు లేకుండా చేస్తారా? ఇప్పుడు ఇవాళ ఏం జరుగుతోంది? అంగన్వాడీలంతా రోడ్డు మీదకి వచ్చారు, ధర్నాలు 6 రోజులుగా ఇవాళ వంట వార్పులు మొత్తం రోడ్డు మీదే భిక్షాటనలు.
అవును సార్.
ఆంధ్రప్రదేశ్ అతలాకుతలమైపోతుంది. ఆశా వర్కర్లు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు, పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. ఎందుకు ఈ పరిస్థితి? వాళ్ళకి ఇచ్చిన హామీలు నువ్వు నెరవేర్చలేదని. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మేనిఫెస్టో సక్రమంగా చేయకపోవటం వల్ల వచ్చిన అనర్థం ఇదంతా కూడా. యువగళం వేదిక, యువగళం ముగింపు సభ సక్సెస్ అయ్యేసరికి కన్నుగుట్టింది. ఆ వచ్చిన జనాన్ని చూసేసరికి వీళ్ళకి అక్కసు పెరిగిపోయింది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు, బాలకృష్ణ, లోకేష్ వీళ్ళందరినీ ఒక ఫ్రేమ్లో చూసేసరికి లోకేష్ అన్నాడు కదా స్పీచ్లో, జూమ్ చేసి చూపించండి, తాడేపల్లిలో టీవీలు పగిలిపోతాయనో ఏదో అన్నాడు. మరి పగిలియో లేదో మనకు తెలియదు, నిజంగానే పగిలినట్టే కనపడుతోంది చూస్తుంటే పరిణామాలు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమని చెప్పాడు స్పీచి? స్పష్టంగా చెప్పాడు, ఏ పరిస్థితుల్లో తను పొత్తు పెట్టుకోవాల్సి వచ్చిందో చెప్పాడు.
అవును సార్.
ఈ అణిచివేత మీద తిరుగుబాటు ఇదంతా కూడా నువ్వు నీకు ఇచ్చిన మ్యాండేట్ సద్వినియోగం చేసుకుని, నువ్వు ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి, పోలవరం పూర్తి చేసి, అమరావతి పూర్తి చేసి, స్కీమ్స్ అన్నీ కూడా సక్రమంగా అమలు చేసి ఉంటే, 125 స్కీములు రద్దు చేయకుండా ఉంటే, అన్నా క్యాంటీన్లు మూసేయకుండా ఉంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డికి ఈ పరిస్థితి వచ్చేదా? ఇంత వ్యతిరేకత పెరిగేదా ప్రజల్లో? అంటే స్వయంకృతాపరాధమే కదా. ఇప్పుడు యువగళం సక్సెస్ అయింది కదా అని చెప్పి నువ్వు కక్ష కట్టి ఇప్పుడు మళ్ళా లోకేష్ని అరెస్ట్ చేయాలని చూస్తే, ఇప్పుడు సిఐడి పిటిషన్ వేసిందంట, ఏది లోకేష్ అరెస్ట్కి అనుమతి కోరుతూ ఏసీబీ కోర్టులో.
అవును సార్.
అది పక్కన పెట్టిందనో లేదా తీసేసిందనో అది రద్దు చేసిందనో ఇది అంటున్నారు. అంటే చంద్రబాబు అరెస్టు చేశారు, చేతులు కాల్చుకున్నారు, తీవ్ర వ్యతిరేకత వచ్చింది.
రైట్ సార్.
ఇవాళ తెలుగుదేశం జనసేన స్వీప్ చేస్తుంది రేపు రాబోయే ఎన్నికల్లో, వైసీపీకి డిపాజిట్లు కూడా రావు అనేది నిన్న యువగళం సభే చెప్పింది. ఇప్పుడు మళ్ళా నువ్వు అన్నీ కూడా తెలుసుకోకుండా, తప్పులు దిద్దుకోకుండా ఇప్పుడు ఏం చేస్తున్నావు? మళ్ళా లోకేష్ని అరెస్ట్ చేయాలని సిఐడితో పిటిషన్ వేయించావు. చెరపకురా చెడేదు.
చెడు.
తెలుగుదేశాన్ని చెరపాలని చూస్తే చెడేది జగన్మోహన్ రెడ్డి. జనసేనని చెరపాలని చూస్తే చెడేది జగన్మోహన్ రెడ్డి. రాష్ట్రాన్ని ఆల్రెడీ చెరిపేశాడు, దిద్దుకోలేనంత తప్పు చేశాడు. ఇవాళ ఆంధ్రప్రదేశ్ అధోగతి పాలవటానికి ప్రధాన కారణం Jaganmohan Reddy.
Right, thank you so much sir, thank you. So ఇది ఇవాళ చర్చ. తిరిగి మరొక చర్చతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.